Hi dear viewers, good morning. ఎలా ఉన్నారు? I hope you are fine. ఈరోజు మనం సాధారణంగా ఔషధ మొక్కగాను అలాగే ఆయుర్వేద మెడిసిన్లో కామన్గా ఉపయోగించే ఒక మొక్క గురించి మనం నేర్చుకోబోతున్నాం. అలాగే దీన్నే స్కిన్కు వచ్చే ప్రతి ఇన్ఫెక్షన్కి దీన్నే వాడతారు. అలాగే గొంతు సంబంధ వ్యాధులకు కూడా దీన్ని విరివిగా వాడే మొక్క ఇది. ఇదే మనందరికీ తెలిసిన kalabanda. దీన్ని ఇంగ్లీష్లో aloevera అంటారు. ఈ కలబందగా తెలుగులో మనకు సుపరిచితమైనదే. హిందీలో దీన్నే గీకుమారి అని, తమిళ్లో కదల్లై అని, మరాఠీలో korpod మొక్క అని కూడా అంటారు. అసలు aloevera అనే పేరు ఎలా వచ్చింది అంటే, aloevera అనేది ఒక అరామిక్ పదం. ఎలో అంటే బిట్టర్ మరియు షైనింగ్ అని అర్థం. అంటే చేదు మరియు మెరుపు అని అర్థం. ఈ పేరు మీదగానే aloevera అనే పదం వచ్చింది. మనం సాధారణంగా మన ఇంట్లో పెంచుకునే మొక్కనే aloevera బార్బడెన్సిస్ అని సైంటిఫిక్గా పిలుస్తారు. ఇలానే చాలా రకాలు మనకున్నాయి. మన ఇండియాలో ముఖ్యంగా aloe vera barbadensis, aloe vera variegata, aloe vera indica, aloe vera Chinese, aloe vera vulgaris, aloe vera rubescens అనే మొక్కలు మనకు సాధారణంగా కనిపిస్తాయి. అయితే ఇది ఆస్పిడిలేసి అనే ఫ్యామిలీకి చెందిన మొక్క. ఈ ఫ్యామిలీలో 300కు పైగా జాతులు అలాగే ప్రజాతులు మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఇది ముఖ్యంగా సౌదీ అరేబియాకు చెందిన మొక్క. ఎందుకు అంటే సౌదీ అరేబియా మెజారిటీ ఎడారులను కలిగి ఉంటుంది. ఇది ఎడారుల్లో పెరిగే ఒక జీరోఫైటిక్ plant, అంటే నీరు ఎక్కువగా లభించని ప్రాంతాల్లో పెరిగే ఒక మొక్క. దీనికి ఉదాహరణగా మనమే చూడండి, మన ఇంట్లో పెంచుకునే మొక్క అయిన కలబందకి ఎన్ని రోజులు మనం నీరు వేస్తున్నాం? నీరు వేయకపోయినా పెరిగే మొక్క కాబట్టే దీన్నే మనం జీరోఫైటిక్ plant అని అంటారు. ఇది సక్యులెంట్ ప్లాంట్గా పిలుస్తాం. అంటే ఎడారి మొక్కలను మనం వివరించేటప్పుడు మూడు రకాలుగా వివరిస్తాం. ఒకటి ఎపిమెరల్స్ అని, రెండు సక్యులెంట్స్ అని, అలాగే మూడు నాన్ సక్యులెంట్స్ అంటాం. అంటే అల్పకాలిక మొక్కలు, రసభరితమైన మొక్కలు, రసభరితం కాని మొక్కలు అని తెలుగులో అంటారు. అయితే సక్యులెంట్ plant అంటే రసభరితమైన మొక్కలు అని అంటారు. రసభరితం అని ఎందుకంటారు అంటే, ఆ యొక్క ఆకును కానీ మనం విరిచి చూస్తే లోపల రసంతో కూడిన ఒక జెల్లీ ఫామ్ అనేది ఉంటుంది. సక్కస్ అంటే జెల్ అని అర్థం. దాని పేరు మీదగానే సక్యులెంట్ plants, రసభరితమైన మొక్కలు అనే పదం అనేది వచ్చింది. ఈ సక్యులెంట్ plants అనేవి చాలా ఫాస్ట్గా పెరుగుతాయి. విత్ ఇన్ 1 or 2 ఇయర్స్లోనే మెచ్యూరిటీ స్టేజ్కి రావటం మనం గమనిస్తాం. అలాగే మన దగ్గర వాళ్ళకి, బంధువులకి మనం ఇచ్చే బెస్ట్ గిఫ్ట్లో ఇది కూడా ఒక బెస్ట్ గిఫ్ట్గా చాలా దేశాలు వాడుతూనే ఉన్నాయి. అలాగే ఇది సుమారు 1 నుండి 3 అడుగుల వరకు పెరుగుతుంది.
అలాగే 6 నుండి 12 ఇంచుల వరకు వెడల్పు పెరగటం మనం గమనిస్తాం. ముఖ్యంగా ఇది ఇసుక ప్రాంతాల్లో పెరిగిన మొక్క. ముఖ్యంగా స్టెమ్లెస్ plant, కాండాన్ని కలిగి ఉండని మొక్క అని కూడా అంటారు. దీని ఆకులను కానీ మనం గమనిస్తే సక్యులెంట్గా ఉంటాయి, అంటే రసభరితంగా ఉంటాయి. అలాగే నిలువుగా పెరిగే ఆకులను కలిగి ఉంటుంది. ఈ ఆకులన్నీ మనం పైనుండి చూస్తే రోజెట్టి నిర్మాణంలో, అంటే ఒక రోజా పువ్వుకు రెక్కలు ఏ విధంగా విరుచుకుంటాయో దీని ఆకులు కూడా ఆ విధంగానే అమరి ఉండటం మనం చూస్తాం. ఇది ఎక్కువగా గ్రీన్ అండ్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. అలాగే 50 సెంటీమీటర్ల వరకు ఎత్తు పెరుగుతుంది. అలాగే ఆ ఆకుల చివర్లో స్పైన్స్ రావటం, చిన్న చిన్న ముళ్ళు లాంటి ఆకారాలు రావటం మనం గమనిస్తాం. ఇది ట్రాన్స్పిరేషన్ తగ్గించడానికి, అంటే ఆకులో ఉండే నీరు బయటికి పోకుండా తగ్గించటానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ మొక్కలు కూడా దీనిపైన పత్రరంధ్రాలు అనేవి ఉంటాయి. ఆ వైట్ స్పాట్లో మనకు కనిపిస్తాయి. ఈ పత్రరంధ్రాలు అనేవి రాత్రిపూట తెరుచుకొని పగలుపూట మూసుకోవటం మనం గమనిస్తాం. తద్వారా ఆకులో ఉండే నీరు అనేది బయటకు పోకుండా తన్ను తాను కాపాడుకోవటానికి, అందులో ఉండే నీటిని కాపాడుకోవటం ద్వారా ఎక్కువ కాలం బ్రతకటానికి కూడా తన్ను తాను దోహదపరుచుకుంటుంది. అలాగే ఈ ఆకులో 3 లేయర్స్ని కలిగి ఉంటుంది. ఫస్ట్ ఇది లోపల నుండి కానీ మనం చూస్తే ఇన్నర్ లేయర్. ఈ ఇన్నర్ లేయర్ అనేది ముఖ్యంగా జెల్లీ ఫామ్లో ఉంటుంది. మనకు తెలిసిందే, ఆకును విరిచేటప్పుడు లోపల జెల్గా ఉండటం, ఒక జిగురు లాంటి పదార్థం ఉంటుంది. ఇది ముఖ్యంగా 99% నీటిని కలిగి ఉంటుంది. ఆ జెల్ అంతా కూడా నీరే. అలాగే 1% మాత్రం గ్లూకోమినెన్స్ కలిగి ఉంటుంది, అమైనో యాసిడ్స్ని, లిపిడ్స్ని, స్టెరాల్స్ని, విటమిన్స్ని కూడా కలిగి ఉంటుంది. అలాగే రెండవది మిడిల్ లేయర్ని కలిగి ఉంటుంది. ఇది లేటెక్స్ని కలిగి ఉంటుంది. అలాగే ఇది ముఖ్యంగా బిట్టర్ ఎల్లోలో ఉంటుంది, అంటే చేదుగా ఉండి ఎల్లోయిష్ కలర్లో కనిపిస్తుంది. ఇది ముఖ్యంగా యాంథోక్వినోన్స్ని అలాగే గ్లైకోసైడ్స్ని కలిగి ఉంటుంది. చివరగా వచ్చేసరికి అవుటర్ లేయర్ మనకు సాధారణంగా కనిపిస్తుంది. ఇది 15 నుండి 20 సెల్స్తో, అంటే కణాలతో నిర్మితమై ఉండి ఇది లోపల ఉండే భాగాన్ని ప్రొటెక్ట్ చేయటానికి ఉపయోగపడుతుంది. దీనిలో క్లోరోఫిల్ పిగ్మెంట్స్ ఉండటం వలన ఇది ముఖ్యంగా ఫోటోసింథసిస్కి ఉపయోగపడుతుంది. అయితే ఇవి ముఖ్యంగా చాలా రకాల మెడిసినల్గా మనం ఉపయోగిస్తూ ఉంటాం. కారణం ఇందులో చాలా రకాల మనుషులకు ఉపయోగపడే కెమికల్స్ని కలిగి ఉంటుంది. అసలు aloevera అనేది ఏమేమి కలిగి ఉంటుందంటే విటమిన్స్ని కలిగి ఉంటుంది.
సాధారణంగా vitamin a అనేది ఎక్కువగా కలిగి ఉండే మొక్కల్లో ఇది కూడా ఒకటి. అంటే బీటా కెరోటినాయిడ్స్ని కానీ, అలాగే vitamin c, విటమిన్ ఈని కలిగి ఉంటుంది. ఇవన్నీ కూడా vitamin a, CE అనేది యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి. అలాగే విటమిన్ B12 ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, కోలిన్ అనే విటమిన్స్ కూడా ఇందులో ఉంటాయి. అలాగే ఎంజైమ్స్ విషయానికి వస్తే calcium, chromium, copper, magnesium, potassium, sodium అనే ఎంజైమ్స్ కూడా ఇందులో ఉంటాయి. షుగర్స్కి వచ్చేసరికి పాలీసాకరైడ్స్ ఉంటాయి, మ్యూకోపాలీసాకరైడ్స్ ఉంటాయి, అలాగే గ్లైకోమ్యూకెన్స్ ఉంటాయి, చాలా రకాల. అలాగే యాంథోక్వినోన్స్ ఉంటాయి, అది ఎలోయిన్, అలాగే లాక్సిటిన్ అనే ఒక రకమైన కెమికల్ని కలిగి ఉంటాయి. కాబట్టి లాక్సిటిన్ అనేది ఆ చర్మ సంబంధ వ్యాధులకు చక్కగా పనిచేసే ఒక నివారణ. అలాగే ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఫ్యాటీ యాసిడ్స్కి వచ్చేసరికి కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది, అలాగే క్యాంపోస్టెరాల్ అనే ఒక కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది. హార్మోన్స్ అయితే ముఖ్యంగా జిబ్బరిలిన్స్, ఆక్సిన్స్ ఎక్కువగా కలిగి ఉండే మొక్క ఇది. అందుకే ఏదైనా కాండాన్ని తీసుకొని aloevera జెల్లలో రుద్ది మనం కింద నాటితే అది వేగంగా పెరుగుతుంది. కారణం జిబ్బరిలిన్స్, ఆక్సిన్స్ అనే ఒక ఫైటో హార్మోన్స్, అంటే మొక్కల పెరుగుదలకు ఉపయోగపడే హార్మోన్లు అని అర్థం. అలాగే 20 నుండి 22కు పైగా హోమన్ కావాల్సిన, అంటే మనుష్యులకు అవసరమైన అమైనో యాసిడ్స్ని కలిగి ఉండే మొక్క ఇది. మీకు తెలిసిందే కదా, దీన్ని సర్వసాధారణంగా మెడిసినల్ plant గా వాడతారు, ఔషధ మొక్కగా వాడతారు. మనకు వచ్చే స్కిన్ డిసీజ్ అన్నిట్లో కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. అంటే నల్లటి మచ్చలు ఉన్నప్పటికీ, అలాగే అందాన్ని పెంచటానికి, అలాగే చిన్న చిన్న అంటే గాయాలైన దగ్గర కాలిపోయిన మచ్చలు పోవటానికి కూడా aloevera నే వాడతారు. అలాగే సోరోసిస్ని తగ్గించటానికి, అలాగే జుట్టుకు వచ్చే డాండ్రఫ్ని తగ్గించడానికి కూడా ఈ జెల్నే అప్లై చేస్తారు. అలాగే బర్న్ సోర్స్ని తగ్గించడానికి, ఈవెన్ మూల వ్యాధిని తగ్గించడానికి కూడా దీన్ని వాడుతారు. అలాగే లాక్సిటివ్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉండటం వలన బ్లడ్ షుగర్ లెవెల్స్ని మనకి సాధారణంగా చేయటానికి, అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ని ఒక క్రమబద్ధీకరించడానికి కూడా aloevera మొక్కనే వాడతారు. మనకు తెలిసిందే, ప్రతి ఇంట్లో కనిపించే మొక్కల్లో ఇది కూడా ఒకటి. ముఖ్యంగా అలంకరణ మొక్కగా వాడతారు. అవి గార్డెన్స్లో కావచ్చు లేదా పాట్స్లో కావచ్చు, వేసుకొని ఇంటి ముందే మనకు సర్వసాధారణంగా కనిపిస్తాయి. అలాగే హోమ్ అండ్ మెడిసిన్గా వాడతారు. అంటే ఇంటర్నల్ ఎక్స్టర్నల్ అంటే లోపల బయట కూడా దీన్ని మనం యూజ్ చేయొచ్చు. అలాగే ఫోక్ మెడిసిన్గా వాడతారు. మనం వాడే ప్రతి కాస్మెటిక్స్లో మెజారిటీ వాడే మొక్క ఇది. మీరు రాసుకునే లేపనాలు కానీ, లేకపోతే సుగంధ ద్రవ్యాలు కానీ, సెంట్స్ కానీ అన్నిటిలో విరివిగా వాడతారు. కొన్ని ప్రాంతాల్లో వీటి ద్వారానే సోప్స్ తయారు చేస్తారు. అందులో ముఖ్యంగా ఖాదీ ప్రొడక్ట్స్ అనేవి దీని ద్వారానే తయారవుతాయి. అలాగే ఎసెన్షియల్ ఆయిల్స్ని తయారు చేయటానికి Beauty సంబంధించిన అనేకమైన ఉత్పత్తులు దీని ద్వారానే వస్తూ ఉన్నాయి. ఈజిప్టియన్స్ అయితే దీన్నే the plant of immortality అంటారు. ఇమ్మోర్టాలిటీ అంటే దాని అర్థం నిజాయితీగా ఉండే మొక్క అని కూడా అంటారు. అలోవెరానే ట్రూ plant అని కూడా వాళ్ళు పిలుచుకుంటారు. కారణం 75కు పైగా కాంపోనెంట్స్ని, అంటే మనిషికి సంబంధించిన 75కు పైగా కాంపోనెంట్స్ని ఇది కలిగి ఉంటుంది అని వాళ్ళు చెప్తా ఉంటారు. ఇదండి ఈరోజు మొక్క. తెలుసు కదా, నాకు తెలిసి aloevera గురించి మీకు నాకన్నా బాగా తెలుసు అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే aloevera మొక్కని ఈ యొక్క న్యూ ఇయర్కి ప్రజెంట్ చేస్తే చాలా బాగా ఉంటుందని నా అభిప్రాయం. Thank you, thank you so much. ఈ మొక్కని మనం aloevera బార్బెడెన్సిస్ అంటాం. ఇంతవరకు చూశారు కదా, మేబీ ఇంతవరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ రెడ్ సింబల్ని క్లిక్ చేసి పక్కనున్న గంట సింబల్ నొక్కండి. మన వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. Thank you, thank you so much. Advance happy new year.